హలో అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో మన ఇంట్లో ఉన్న పాత బట్టలతో ఒక మంచి ఐడియానైతే చూసిద్దామండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు పాత బట్టల్ని అస్సలు బయటపడేరండి. మరి ఈ పాత బట్టలతో రీయూజ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో వివరంగా చూసిద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఓల్డ్ కటిన్ క్లాత్ తీసుకున్నానండి నేను. దీని పొడవు వచ్చేసి 41 ఉంది. ఇది డబుల్ ఫోల్డింగ్లో ఉందండి క్లాత్. 41 పొడవు ఉంది. వెడల్పు వచ్చేసి 17 ఇంచీలు ఉందండి. వెడల్పు వచ్చేసి 17 ఇంచీలు. అలాగే మనకి పొడవు వచ్చేసి 41 ఉంది. ఇప్పుడు ఇది డబుల్ ఫోల్డింగ్లో ఉంది కదా, చూపిస్తాను చూడండి. ఇలా డబుల్ ఫోల్డింగ్లో పెట్టాను. ఇప్పుడు మనం ఈ క్లాత్ని రెండు వైపులు చివర భాగాన జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా నేను ముందే జాయింట్ చేసి పెట్టానండి. ఈ విధంగా సైడ్ను జాయింట్ చేసుకున్నాను. డబుల్ స్టిచ్ వేసుకోండి, గట్టిగా ఉంటుంది. మీ దగ్గర మిషన్ లేకపోతే చేత్తో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత క్లాత్ని ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మార్కింగ్ చేసుకుందాం. 6 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకుందామండి. ఇలా మార్కింగ్ చేశాను. మళ్ళీ కొంచెం దూరంలో ఇంకొక మార్కింగ్ 6 ఇంచుల దగ్గర చేసుకుందాం. ఇలా మొత్తంగా క్లాత్ అంతా కూడా చుట్టూ కూడా 6 ఇంచుల దగ్గర ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఇటువైపు చేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ అటు సైడ్ కూడా మన వైపుకు మళ్ళీ ఇలా టర్న్ చేసుకుని క్లాత్ని మళ్ళీ సేమ్ అదే విధంగా 6 ఇంచుల దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనం పై వైపున 6 ఇంచీలు, కింద వైపున 6 ఇంచీలు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మధ్యలో మనకి ఎంత 5 ఇంచులు మిగిలిపోతుంది కదా. మనం వెడల్పు 17 ఇంచులు తీసుకున్నాం కదా, అందులో 6 6 12 అయిపోతే ఇంకా మనకి మధ్యలో 5 ఇంచీలు ఉంటుంది. ఇప్పుడు ఈ 6 ఇంచుల దగ్గర మనం అక్కడక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్లన్నిటినీ ఇలా లైన్ లాగా డ్రా చేసుకోవాలి. అటు సైడు ఇటు సైడు. నేను డార్క్గా ఏమి చేయట్లేదండి, ఎందుకంటే ఇది మార్కర్ కదా, అందుకని లైట్ లైట్గా ఇలా డాట్స్ అనేవి పెడుతూ కలుపుకుంటున్నాను. ఇలా రెండు వైపులు కూడా పెట్టిన డాట్స్ 6 ఇంచులకి మార్కింగ్ చేసుకున్నవన్నీ కూడా లైన్గా కలిపేస్తాను. ఇప్పుడు మనకి మధ్యలో 5 ఇంచులు మిగులుతుంది. చూస్తున్నారు కదా, ఇలా 5 ఇంచులు మిగిలింది కదా. ఇప్పుడు మనం ఇటు సైడ్ నుంచి మళ్ళీ 6 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా అడ్డగా టేప్ పెట్టుకొని 5 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి.
ఇలా మనం ఏదైతే లైన్ డ్రా చేసామో ఆ లైన్ మీదే టేప్ పెట్టుకొని కరెక్ట్గా అక్కడికి 5 ఇంచుల దగ్గర ఈ విధంగా డాట్స్ అనేవి అడ్డగా ఇలా పెట్టుకోవాలి. ఇలా 5 5 ఇంచెస్ ఈ విధంగా డాట్స్ అంతా చుట్టూ కూడా పెట్టుకోవాలి. ఇటు సైడు సేమ్ మళ్ళీ ఇటు సైడ్ 5 ఇంచులు పెట్టాం కదా, మళ్ళీ క్లాత్ మన వైపు తిప్పుకొని అటు సైడ్ కూడా మళ్ళీ 5 ఇంచులకి డాట్స్ అనేవి పెట్టుకోవాలి. నేనైతే పెట్టేశాను. ఇప్పుడు ఇటు పక్క ఉన్న డాట్స్ని అటుపక్క ఉన్న డాట్స్ని ఇలా కలుపుకోవాలి. ఇక్కడ 5 ఇంచులు పెట్టాను కదా, ఈ డాట్ అటుపక్క 5 ఇంచులు డాట్ పెట్టాను కదా అడ్డంగా, ఆ డాట్ కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా మనం మొత్తం క్లాత్ అంతా కూడా ఇదే విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా నేను మార్కింగ్ అనేది చేసేసాను. చాలా సింపుల్ అండి. మనం ఇవి తయారు చేసుకోవడానికి 1 అవర్ కూడా టైం పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది. ఓల్డ్ క్లాత్స్ ఓన్లీ మనం వాడి పడేసిన బ్యాంగిల్స్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా ఫస్ట్ 6-6 ఇంచుల డాట్ పెట్టుకొని లైన్ కలుపుకున్న తర్వాత మళ్ళీ 5-5 ఇంచెస్కి ఈ విధంగా మధ్యలో డాట్స్ పెట్టుకున్నాము. మనకి మధ్యలో బాక్స్ లాగా వచ్చాయి కదా, మనం 5 ఇంచుకి డాట్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్ దగ్గర ఇలా కొంచెం దూర దూరంగా స్టిచెస్ అనేవి వేసుకోవాలి. మనం 5 ఇంచుకి మధ్యలో అడ్డంగా గీత గీసాం కదా, ఆ గీత పైన ఇలా కొంచెం కొంచెంగా దూరం కుట్టు వేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఇలా దగ్గరగా లాగి చివరన ఉన్న దారంతో ఈ దారంతో రెండు గట్టిగా లాగుతూ ఇలా 2-3 సార్లు గట్టిగా ముడనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా కుచ్చులాగా వచ్చింది. ఇప్పుడు ఇంకొక లైన్ పైన స్టిచ్చింగ్ చేసుకుందాం. దాని పక్కన ఏదైతే మళ్ళీ బాక్స్ వచ్చిందో అక్కడ నుంచి ఈ స్టిచ్చింగ్ మనం క్లాత్ని రివర్స్లో పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి స్టిచ్ చేసేటప్పుడు. మనం మార్కింగ్ చేసిన స్టిచ్చింగ్ చేసిన అంతా కూడా రివర్స్ క్లాత్ రివర్స్ వైపునే చేసుకోవాలి. ఇలా మళ్ళీ రెండోది కూడా దూర దూరంగా స్టిచ్చెస్ వేసుకొని ముడి వేసేసుకోవాలి. ఒకవేళ ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను మళ్ళీ క్లియర్గా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఇలా స్టిచ్ చేశాను కదా, మళ్ళీ దాని పక్కన ఉన్న బాక్స్ని కూడా సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా నేను చుట్టూ అంతా కూడా స్టిచ్చింగ్ చేసేసానండి. జస్ట్ ఒక 15 మినిట్స్ టైం పట్టింది అంతే. 15 మినిట్స్లోనే నేను స్టిచ్చింగ్ అది చేసేసాను. ఇప్పుడు మనకి ఇక్కడ జాయింట్ వచ్చింది కదా, ఆ జాయింట్ దగ్గర కూడా మనం సేమ్ అవన్నీ ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో ఈ స్టిచ్చెస్ పక్కన కూడా మనం ఇలా కొంచెం దూర దూరంగా స్టిచ్ అనేది వేసుకుందాం. ఎందుకంటే మనకి కుచ్చులాగా రావాలి కదా, అప్పుడే మనకి బాక్స్ లాగా వస్తుంది. ఇలా దూర దూరంగా స్టిచ్ వేసుకుంటూ సేమ్ అదే విధంగా మనం మిగతావన్నీ ఎలా స్టిచ్ చేసామో అదే విధంగా ఇది కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాను. మనం ఎక్కడైతే క్లాత్ జాయింట్ చేసామో జాయింట్ పక్కనే నేను కుట్టు అనేది వేస్తున్నాను.
అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కి ఆల్ అన్ ఆప్షన్లో పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇలా నేను మొత్తం అంతా కూడా స్టిచ్ చేసేస్తానండి. జస్ట్ ఇది స్టిచ్ చేయడానికి ఒక 20 మినిట్స్ లేదా ఒక 30 మినిట్స్ పడుతుందండి. అంతకంటే ఎక్కువ టైం అయితే పట్టదు. చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఉన్న వేస్ట్ క్లాత్స్ ఏమైనా ఉంటే వాటితో ఒకసారి తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే మనకు అసలు ఖర్చు అనేది ఉండదండి. ఇంట్లో వాడి పడేసిన బ్యాంగిల్స్తోని వేస్ట్గా ఉండే క్లాత్స్తోనే మనం ఇలా తయారు చేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఈ చివరన ఉన్న దారంతో ఈ విధంగా గట్టిగా ఇలా లాగుతూ ఇలా మనం ముడి అనేది వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా దగ్గరికి లాగి గట్టిగా ముడి అనేది ఒక 2-3 సార్లు ముడి వేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కూడా మనం రెడీ చేసుకున్నాం కదా, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసాను. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి చూద్దామండి ఎలా వచ్చింది అన్నది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి మధ్యలో ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టుకొని ఇప్పుడు చివరన మనం మళ్ళీ రన్నింగ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ క్లాత్ని రివర్స్ చేశానండి. స్టిచ్చింగ్ అంతా కూడా రివర్స్లోని పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సూది దారం తీసుకున్నాను. దారం 4 మడతల మీద తీసుకున్నానండి. అలాగే ఇప్పుడు ఇలా కొంచెం కొంచెంగా ఒక పావించు ఖర్చుతో రన్నింగ్ స్టిచ్చింగ్ అనేది వేసుకుందాం. దీనికి స్టిచ్చింగ్ కూడా పెద్దగా కుట్టాల్సింది ఏమీ ఉండదండి. జస్ట్ ఇలా రన్నింగ్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా పావించు ఖర్చుతో ఇలా రన్నింగ్ స్టిచ్ అనేది చుట్టూ కూడా వేసుకోవాలి. ఇలా నేను మొత్తం అంతా కూడా వేసేసాను. ఇలా వేసిన తర్వాత దారాన్ని మనం ఇలా పట్టుకొని లాగితే ఇదంతా ఇలా దగ్గరగా అయిపోతుంది. నేను ఇప్పుడు దారం అయితే కట్ చేయలేదు, సూదితో అలాగే ఉంచేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని ఇలాగే పక్కన పెట్టేసి ఇప్పుడు 2 బ్యాంగిల్స్ తీసుకున్నాను. నా దగ్గర ప్లెయిన్గా ఉండే బ్యాంగిల్స్ లేవు, అందుకని ఇటువంటి బ్యాంగిల్ తీసుకున్నాను. మనం సైడ్ గాజుల కింద వాడుతూ ఉంటాం కదా, గాజు గాజులు వేసుకుని సైడ్ని వేసుకుంటూ ఉంటాము. అవి కలర్ ఎలిసిపోయిన తర్వాత బయట పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఆ బ్యాంగిల్స్ని నేను ఇలా యూజ్ చేస్తున్నాను. ఇలా స్క్వేర్ షేప్లో ఒక చిన్న క్లాత్ని తీసుకొని మీరు కావాలంటే ఆపోజిట్ కలర్లో కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. కాకపోతే నేను సేమ్ కలర్ని ఈ విధంగా తయారు చేస్తున్నాను. ఇలా మధ్యలో బ్యాంగిల్ పెట్టేసి చుట్టూ కూడా క్లాత్ని ఇలాగా కొంచెం ఇలా టర్న్ చేసుకుంటూ గట్టిగా పట్టుకొని ఇప్పుడు కొంచెం 2-3 అంటే దూర దూరంగా స్టిచ్చెస్ క్లాత్కి ఇలా వేసుకుంటూ చుట్టూ కూడా థ్రెడ్ని ఇలాగ 4-5 సార్లు తిప్పుతూ గట్టిగా టైట్ చేస్తూ ముడనేది వేసుకోవాలి. దీనికి మనకి ఇది ఓపెన్ అవ్వకుండా గట్టిగా ముడనేది వేసుకోవాలి. ఇలా నేను అక్కడక్కడ స్టిచ్ వేసేసాను కదా.
ఇప్పుడు ఈ థ్రెడ్ని మనం ఇలా గట్టిగా లాగుతూ ఇలా ఒక 4-5 సార్లు గట్టిగా లాగి ముడి అనేది వేసుకోవాలి. ముడులు కూడా ఒక 2-3 ముడులు గట్టిగా వేసుకుంటే వీడిపోకుండా ఉంటాయండి. ఇలా ముడి వేసిన తర్వాత ఇప్పుడు మనం దారంని కట్ చేసేసుకుందాం. ఇలా మనం రెండు తయారు చేసుకోవాలండి. ఒకదానికి రెండు బ్యాంగిల్స్తో ఈ విధంగా రెండు తయారు చేసుకోవాలి. నేనైతే రెండు రెడీ చేసేసాను. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా, దీన్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. మనం రివర్స్ వైపు మనం స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఇలా మంచి వైపు దీన్ని ఇలా పైనుంచి ఈ విధంగా బ్యాంగిల్ని ఇలా పై వైపుకి ఈ విధంగా వచ్చేటట్టు, లోపలికి ఎక్స్ట్రా క్లాత్ ఉండేటట్టు ఇలా గట్టిగా లాగుతూ ఇలా పెట్టుకోవాలి. ఎక్స్ట్రాగా ఏదైతే క్లాత్ ఉందో క్లాత్ కట్ చేయకూడదండి, అలాగే ఉంచేసేయండి. ఇప్పుడు మనం ఇందాక దారం కట్ చేయలేదు కదా, ఆ దారంతో మనం కింద ఉన్న క్లాత్ నుంచి పైన ఏదైతే బ్యాంగిల్కి ఎక్స్ట్రా క్లాత్ ఉందో దానికి ఈ విధంగా కొంచెం కొంచెం క్లాత్ని ఇలా తీసుకుంటూ పై క్లాత్తో కూడా కలిపి తీసుకుంటూ గట్టిగా లాగి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. చుట్టూ కూడా ఇలా నేను కింద క్లాత్ నుంచి కొంచెం క్లాత్ని తీసుకొని మళ్ళీ ఏదైతే పై క్లాత్ ఉందో ఎక్స్ట్రా క్లాత్ దానికి కూడా కొంచెం క్లాత్ని తీసుకుంటూ ఇలా అక్కడక్కడ ఒక 4-5 స్టిచ్ల చుట్టూ కూడా వేసుకుందాము. దీనివల్ల మనకి బ్యాంగిల్ మనం ఏదైతే సెంటర్లో పెట్టామో అది బయటికి జారిపోకుండా ఉంటుంది. ఇలా నేను మొత్తం అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత అలా స్టిచ్చింగ్ వేసిన తర్వాత అదే దారంతో గట్టిగా 4-5 సార్లు ఇలా గట్టిగా చుట్టుకుంటూ ముడి అనేది వేసుకోవాలి. ముడి కూడా 2-3 సార్లు గట్టిగా వేసుకోవాలండి, అప్పుడే వీడిపోకుండా ఉంటుంది. ఇలా నేను మొత్తం దారం అంతా కూడా చుట్టేసి ముడి అయితే వేసేసాను. ఇప్పుడు ఇటువైపు టర్న్ చేసి చూడండి, ఇలా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇలా రెడీ అయింది కదా, చూస్తున్నారా, ఇలా రౌండ్గా ఈ షేప్లో అయితే రెడీ అయింది. ఇప్పుడు మనం దీన్ని వేస్ట్గా ఉన్న క్లాత్స్ అన్నీ కూడా ఇప్పుడు దీంట్లో నింపుకుందామండి. ఫైనల్గా అయితే చూడడానికి చాలా చాలా బాగుంటుంది. నేనైతే మా పిల్లల స్కూల్ డ్రెస్ అన్నీ కూడా చిన్నవైపోయిన డ్రెస్సెస్ అన్నీ కూడా ఇలా యూజ్ చేస్తున్నాను. ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా నీట్గా, అంటే మరి అలా ఎలా పడితే అలా పెట్టేయకుండా నీట్గా పెట్టుకుంటే మనకి చూడటానికి చాలా బాగుంటుందండి. ఇలా నేను క్లాత్స్ అన్నీ కూడా మన మధ్యలో ఏదైతే కుచ్చుల్లాగా ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, దాని లోపల కొంచెం ఈ విధంగా పుష్ చేస్తూ ఇలా పెట్టుకోవాలి. ఇలా నేను మరీ ఎక్కువ క్లాత్స్ అయితే పెట్టట్లేదండి, మరీ బరువుగా అయిపోతుంది. అందుకని ఇలా కొంచెం కొంచెం క్లాత్స్ అనేవి ఈ విధంగా పెడుతున్నాను. సాఫ్ట్గా ఉండే క్లాత్స్ పెట్టుకుంటే మనకి బాగుంటుందండి. మరీ ఎక్కువ కాటన్వి అలాంటివి కాకుండా కొంచెం సిల్క్ టైప్లో ఉండేటివి పెట్టాలి. ఇలా నేను క్లాత్స్ అయితే మొత్తం అన్నీ కూడా పెట్టేశానండి.
మీరు ఒకవేళ ఎవరైనా క్లాత్స్ వద్దు అనుకుంటే ఫైబర్ ఉంటుంది కదా, లైట్ వెయిట్లో ఫైబర్ పెట్టి కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్లో ఉంటాయి, చూడటానికి చాలా బాగుంటుంది. ఇలా క్లాత్స్ అన్నీ పెట్టాక ఇప్పుడు మనం ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. క్లాత్స్ అన్నీ పెట్టిన తర్వాత ఇటు సైడ్ కూడా రన్నింగ్ స్టిచ్చింగ్ అయితే చేసేసాను. చూస్తున్నారా ఈ విధంగా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం బ్యాంగిల్ ముందుగానే ఒకటి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, రెండు రెడీ చేసుకున్నాం, ఒకటి అటు సైడ్ పెట్టుకున్నాము, ఇంకొకటి ఇటు సైడ్ పెట్టుకోవాలి. ఇలా క్లాత్స్ అన్నీ కూడా ఒకసారి బాగా సెట్ చేసుకొని మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకొని ఈ విధంగా ఈ బ్యాంగిల్ని ఈ విధంగా మధ్యలో సెట్ చేసుకోవాలి. ఇలా గట్టిగా లాగుతూ ఈ విధంగా సెట్ చేసుకోవాలండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కింద ఉన్న క్లాత్ని పైన బ్యాంగిల్కి ఉన్న క్లాత్ని రెండు కూడా కలిపి తీసుకుంటూ కదలకుండా గట్టిగా బ్యాంగిల్ని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కింద వైపు నుంచి తీసుకోవాలి. మనం ఏదైతే గాజు కింద నుంచి కుట్టు అనేది గట్టిగా లాగుతూ కుట్టుకోవాలి. ఇలా నేను చుట్టూ కూడా కుట్టేస్తానండి. చూస్తున్నారా, ఇలా కిందది కొంచెం క్లాత్ తీసుకొని అలాగే గాజుకున్న క్లాత్ని కూడా గాజు కింద నుంచి కొంచెం తీసుకొని గట్టిగా లాగుతూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. గట్టిగా 2-3 ముడులు వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఎంతో అందంగా మనం ఇంట్లో సోఫా పైకైనా బెడ్ పైకైనా ఎంతో అందంగా కనిపించి ఇలా ఫ్లవర్ షేప్లో ఉండి కుషన్స్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. అలాగే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మరిన్ని మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. మరొక ఇంట్రెస్టింగ్ అయిన వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు take care and bye bye.